SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి తహసీల్దార్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దర్శి నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ why Maheswararao పాల్గొని మాట్లాడారు. పట్టణంలోని రోడ్లకు ఇరువైపులా ఉన్న అక్రమణలను తొలగిస్తున్నట్లు తెలిపారు. శుక్రవారం వరకు వాటి తొలగింపుకు సమయం ఇస్తున్నామన్నారు. అక్రమదారులు నిర్ణీత గడువులోపు స్వచ్ఛందంగా అక్రమణలను తొలగించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు ముందుగా ముందు కొత్తలో 2024లో ఇది నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీకి అప్గ్రేడ్ అయింది. సారీ, నగర పంచాయతీ పురపాలక సంఘంగా. అయితే ఇప్పుడు 2-3 నెలల నుంచి పూర్తిగా ట్రాఫిక్ ఇబ్బందికరమై నాలుగు చక్రాల బళ్ళు రోడ్డు వెంబడికి కొట్టు ముందు కొట్టు వస్తూ ద్విచక్ర వాహనాల వాళ్ళు ప్రమాదాలు జరుగుతూ వాళ్ళు 2-3 సార్లు కలెక్టర్ గారికి గ్రీవెన్స్లు, అదేవిధంగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి కూడా ఫిర్యాదుపూర్వకంగా తెలియపరిచారు. వారి సూచన అనుసరించి ఏంటంటే మేము ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ రోడ్డు వెంబడి ఉన్న నాలుగు చక్రాల ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ దూర ప్రదేశం అంటే టౌన్లో దగ్గర ప్రాంతాల్లోనే మేము ఐడెంటిఫై చేసి మూడు కూడళ్ళకు సంబంధించి అద్దంకి రోడ్డు, పొదిలి రోడ్డు, అదేవిధంగా కురిచేడు రోడ్డు సంబంధించి కూడా ప్రదేశాన్ని ఐడెంటిఫై చేసి వాటిలో లబ్ధిదారులను అక్కడ వ్యాపారం చేసుకునేట్టు ప్రయత్నాలు ఈ 2-3 రోజుల్లో చేసేస్తాం.